హాయ్ అండి అందరికీ. ఎవరైనా కానీ బ్యాచిలర్స్ కానీ ఎవరైనా కానీ చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అయితే చూపిస్తాను. అసలు ఇంట్లో కనుక ఏమి కూరగాయలు లేకపోతే ఓన్లీ ఎగ్స్ ఉంటే కనుక అవి ఎగ్స్ కూడా 4 కానీ 3 కానీ ఉంటే చాలు. మనము ఉడకబెట్టుకొని ఇలాగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. రైస్లేకి చపాతీలేకి సూపర్గా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయండి, బాగుంటుంది. ఇలాగా మీరు ఈ వీడియోలో చూపిస్తాను ఎలా తయారు చేయాలి అనేది. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. ఇక్కడ నేను 3 ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడ ముందుగానే ఉడకబెట్టుకొని పైనుండే బొప్పు తీసేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. మధ్యలోకి కట్ చేసుకొని ఇలాగా మనము లోపల ఎల్లో కలర్ ఉంటుంది కదా, అది పక్కన పెట్టేసుకొని ఇట్లా ఎగ్స్ అనేది మనం పొడుగ్గా కట్ చేసుకోవచ్చు, లేదంటే మీరు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. ఇలాగా నేను సన్నగా కొంచెం పొడుగ్గా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసి పెట్టుకుంటే ముందుగా ఈ విధంగా మనం ఉడకబెట్టుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. చాలా బాగుంటుంది. 3 ఎగ్స్ ఉన్న చాలా బాగుంటుంది రైస్లోకి చపాతీలోకి. ఇప్పుడు ఇలాగా ఉడకబెట్టుకొని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. ఇలా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఇలాగా 3 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కాస్త బాగా వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆవాలు గుడక వేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఒక 2 మీడియం సైజ్ ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం కరివేపాకు గుడక వేసుకోవాలి. ఆనియన్స్ బాగా వేగాలి. కొంచెం ఆనియన్స్ అనేది బాగా వేగితే చాలా బాగుంటుంది ఈ ఎగ్ ఫ్రై అనేది. కాస్త మీడియంలో పెట్టేసుకోవాలి, లో ఫ్లేమ్లో కాకుండా మీడియంలో పెట్టేసుకొని ఇలాగా ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఈ సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా కొంచెం బాగా వేగిన తర్వాత ఆనియన్స్ ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసుకొని, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం పచ్చి వాసన పోయిందాక కాస్త వేగనివ్వాలి. కొంచెం పచ్చి వాసన పోయిందాక కాస్త వేగనివ్వాలి.
ఇప్పుడు ఇందులో కాస్త మనము చిటికెడు పసుపు, కారం పొడి ఇవి అన్నీ వేసుకోవాలి. చూసారా, చిటికెడు పసుపు వేసుకోవాలి. ఆనియన్స్ ఈ మాత్రం చాలు, మనకు వేగితే చాలు, మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. కొంచెం బాగా ఈ విధంగా వేగితే చాలు. తర్వాత చిటికెడు పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. తర్వాత మనము కారం పొడి కూడా ఒక స్పూను వేసుకోవాలి. ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ ఇలాగా వేసుకోవాలి. కొంచెం కారం ఉంటే బాగుంటుంది అనుకునే వాళ్ళు ఒక 2 స్పూన్లు వేసుకోండి. ఇట్లా 2 స్పూన్లు కారం పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కారం పొడి కొంచెం ఈ విధంగా కలుపుకోవాలి. వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఇలాగ బాగా కలుపుకోవాలి. తర్వాత 2 స్పూన్లు ధనియాల పొడి వేసుకోవాలి. వేయించి పొడి పెట్టుకునేది, ధనియాలు వేయించి పొడి పెట్టుకున్నది, ఆ ధనియాల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ గరం మసాలా వేసుకుందాము. ఇప్పుడు ఈ గరం మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు మనకు ఉడకబెట్టుకుని పక్కన కట్ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలాగా బాగా కలుపుకోవాలి. ఇంకా లాస్ట్లో కొంచెం పెప్పర్ పౌడర్ అంటే మిరియాల పొడి ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలాగ మిరియాల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇంకా లాస్ట్లో మనకు సాల్ట్ వేసినాం కదా, ఇప్పుడు సరిపోయిందో లేదో చూసి వేసుకోవాలి. లాస్ట్లో మనం ఆనియన్స్తో పాటు కొద్దిగా వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు లాస్ట్లో కాస్త చూసి వేసుకోవాలి సరిపోయిందా లేదా అని. సరిపోకుంటే మళ్ళీ యాడ్ చేసుకొని సాల్ట్ మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. చూసారా, ఈ విధంగా అంత బాగా సరిపోయిన తర్వాత ఫైనల్గా లాస్ట్లో సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇది ఇలాగా ఉంటుంది. ఎగ్ ఉడకబెట్టుకొని 4 కానీ 3 ఎగ్స్ కానీ ఇలాగ ఫ్రై చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇంకా ఇది మేము నైట్ డిన్నర్లోకి అయితే ఈరోజు నైట్ డిన్నర్లోకి ఈ ఎగ్ ఫ్రై అయితే ఇలాగ చేసుకున్నాము. వేడివేడిగా రైస్ లేకి ఇలాగా ఎగ్ ఫ్రై చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది.
ఇంకా చపాతీలకైనా సూపర్గా ఉంటుంది. మీరు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాగ ట్రై చేయండి. ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్లుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ రెసిపీ, మీరు కూడా ట్రై చేయండి. చూసారా, ఇట్లా వేడివేడి అన్నంలో ఇలా కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఈ విధంగా. ఎవరైనా సరే సింపుల్గా చేసుకోవచ్చు ఈ రెసిపీ. వంట రాని వాళ్ళు, బ్యాచిలర్స్ కానీ ఇలా ఎగ్స్ ఉంటే కనుక ఇలాగా 3 కానీ 4 కానీ ఉడకబెట్టుకొని ఇలాగా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మరి.